తద్వారా మేము తొందరగా విద్యుత్ ఇస్తామని కారణం చెప్పారు. ఇవాళ రెండు వేల పదిహేనులో ఎల్ఓఐ ఇస్తే రెండు వేల ఇరవై నాలుగు దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది. ఇంకా రెండు సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది అధ్యక్ష. ఈరోజు యాదాద్రి పవర్ ప్రాజెక్టు పది పదకొండు సంవత్సరాలు పూర్తి చేయకపోవడం వల్ల ఇరవై ఐదు వేల కోట్లతో జరిగిన ఒప్పందం ఇవాళకి ముప్పై నాలుగు వేల కోట్ల ఐదు ముప్పై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు కోట్లకు పెరిగింది అధ్యక్ష. ఇంకా పూర్తి కాలేదు కాబట్టి ఇది ఇంకా ఒక ఐదారు వేల కోట్లు పెరిగి నలభై వేల కోట్ల రూపాయలకు చేరుకునే అవకాశం ఉంది అధ్యక్ష. ఒప్పందం జరిగింది ఇరవై ఐదు వేల కోట్లకైతే పూర్తి చేయడానికి వచ్చే వరకల్లా నలభై వేల కోట్లకు పెరిగి పదిహేను వేల కోట్ల రూపాయల అంచనాలు పెంచి దోసుకున్నారు అధ్యక్ష. ఈరోజు పర్ మెగావాటు అధ్యక్ష, యాదాద్రి పర్ మెగావాటు ఈ రోజుకైనా ఖర్చు ఎనిమిది కోట్ల అరవై నాలుగు లక్షలైంది, పూర్తి కాలేదు అధ్యక్ష. ఇది పెరిగి పది కోట్లకు మెగావాట్ అయ్యే పరిస్థితి ఉంది. భద్రాద్రి తొమ్మిది కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు పర్ మెగావాట్ అయింది అధ్యక్ష. సేమ్ సమయంలో ఎన్టీపీసీ ఇప్పటి దగ్గర వారు ఉపన్యాసాలు ఇచ్చారు కదా అధ్యక్ష, తెలంగాణ పునర్విభజన చట్టంలో ఆనాడు మన్మోహన్ సింగ్ గారు తెలంగాణ విద్యుత్ సమస్యలను పరిష్కరించడానికి, తెలంగాణకు శాశ్వతంగా విద్యుత్తును ఇవ్వడానికి ఎన్టీపీసీ ద్వారా ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వంద రెండు వేల పద్నాలుగులో నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్స్ తెలంగాణలో నిర్మించి అందులో ఉత్పత్తిలో ఎనభై ఐదు శాతం తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాలని చట్టంలో పెట్టి పొందుపరుస్తే వీళ్ళు పదహారు వందల మెగావాట్లకు మాత్రమే ఎన్టీపీసీకి పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి ఆనాటి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది అధ్యక్ష, నాలుగు వేలకి ఇవ్వకుండా. దాంతోని పదహారు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్టు రెండు వేల పదహారులో వాళ్ళు మొదలుపెట్టి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పూర్తి చేశారు. వాళ్ళ పర్ మెగావాట్ ఎంత కష్టపడ్డది అధ్యక్ష అంటే ఏడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు. సేమ్ వీళ్ళ వీళ్ళ తర్వాత సంవత్సరం తర్వాత మొదలుపెట్టిన ఎన్టీపీసీకి పర్ మెగావాట్ విద్యుత్ ఉత్పత్తికి ఏడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలైతే వీళ్ళు ఉత్పత్తి చేసిన భద్రాద్రి తొమ్మిది కోట్ల డెబ్బై మూడు లక్షలైంది అధ్యక్ష పర్ మెగావాట్. యాదాద్రి ఇప్పటి వరకు ఎనిమిది కోట్ల అరవై నాలుగు లక్షలు పర్ మెగావాట్ ఖర్చు పెట్టారు అధ్యక్ష. పూర్తి అయ్యే వరకు పది కోట్ల రూపాయలు అవుతుంది. ఇప్పుడు తమరి ద్వారా నేను అడుగుతున్నా అధ్యక్ష, ఎన్టీపీసీకి పర్ మెగావాట్ సూపర్ క్రిటికల్, ఇది ఇది సబ్ క్రిటికల్ కాదు, ఇది అడ్వాన్స్ టెక్నాలజీ. ఏడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలకు పర్ మెగావాట్ ఉత్పత్తి అయితే సబ్ క్రిటికల్ టెక్నాలజీ పది కో తొమ్మిది కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు ఎట్లయితుంది అధ్యక్ష? ఎక్కడికి పోయింది అధ్యక్ష ఈ సొమ్ము? పర్ మెగావాట్ రెండు కోట్ల పైగా అంటే వెయ్యి ఎనభై కోట్లు, వెయ్యి ఎనభై మెగావాట్ల విద్యుత్ అంటే రెండున్నర కోట్లు పర్ మెగావాట్కు అంచనాలు పెరిగినాయంటే దాదాపుగా రెండున్నర వేల కోట్ల రూపాయలు భద్రాద్రి పవర్ ప్రాజెక్టులో మింగిందెవరో లెక్క తేలడం కోసమే ఈరోజు విద్యుత్ మీద కమిషన్ వేసినాం అధ్యక్ష. ఇక్కడ దాదాపుగా పది కోట్లు అంటే దాదాపుగా రెండున్నర కోట్లు ఇంటూ నాలుగు వేల మెగావాట్లు దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు యాదాద్రిలో అంచనాలు పెంచడము. ఈ పదివేల కోట్లు ఎవరు దిగమింగినరో లెక్క చెప్పడానికే ఈరోజు ఈ ఈ దేశం అధ్యక్ష. మూడింటికి మూడు తెలంగాణనే. ఇక మూడవది కిషన్ రెడ్డి గారు మమ్మల్ని అడిగినరు. అబ్బా ఎంత దోస్తులు అయిపోయారు అధ్యక్ష, కిషన్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, కేటీఆర్ వీళ్ళందరూ చుట్టాలైపోయినారు అధ్యక్ష. ఢిల్లీకి చీకట్లో పోయి బావ బామార్దులు పోయి ఢిల్లీలో చీకట్ల బిగ్గర కాళ్ళు పట్టుకోగానే వీళ్ళంతా చుట్టపోళ్ళు అయ్యారు అధ్యక్ష. నేను వీళ్ళు ఎన్టీపీసీకి ఈడ ఎన్టీపీసీకి వీళ్ళు నాలుగు వేల మెగావాట్లకు కాంగ్రెస్ అనుమతిస్తే పదహారు వందల మెగావాట్లు మాత్రమే ఉత్పత్తి చేయడానికి అనుమతిచ్చి రెండు వేల నాలుగు వందల మెగావాట్లు ఉత్పత్తి చేయడానికి ఎన్టీపీసీకి పది సంవత్సరాలు వీళ్ళు అనుమతి ఇయ్యలే. వాళ్ళు అక్కడ ఉత్పత్తి చేస్తే వీళ్ళు కాంట్రాక్టర్లకు ఇచ్చుకోవడానికి బిహెచ్ఎల్ పేరు మీద జీ టూ జీ ఇచ్చి వాళ్ళ సొంత కాంట్రాక్టర్లకు బినామీలకు ఇచ్చి దోసుకోవడానికి అవకాశం ఉండదని ఎన్టీపీసీని నియంత్రించి ఇవ్వకపోతే మా ఉప ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకున్న తర్వాత ఎన్టీపీసీని పిలిపించి రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టులను ప్రారంభించండి, మీకు భూమి కేటాయించడం, మీకు నీళ్లు కేటాయించడం, మీకు సింగరేణి నుంచి బొగ్గు కూడా మేము ఇస్తామని చెప్పి అగ్రిమెంట్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళింది ఉప ముఖ్యమంత్రి గారు అధ్యక్ష. వాళ్ళు కాదు, ఎన్టీపీసీని కూడా దోకా చేసి తెలంగాణ నిండా ముంచి కమిషన్ల కక్కుర్తిపడి ముంచుతుంటే ఎన్టీపీసీకి అనుమతి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. రికార్డులున్నాయి, మీ రికార్డులు తీసి సభలో పెడతాం అధ్యక్ష. ఇవాళ పవర్ పర్చేజ్ వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎన్టీపీసీ ఏది ఉత్పత్తి చేసినా ఇక్కడ ఉండే స్టేట్కు ఎనభై ఐదు శాతం ఇవ్వాలి. ఆ ఎనభై ఐదు శాతం మీరు ఒప్పందం చేసుకుంటారని మా దగ్గరికి వాళ్ళు వచ్చారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి, విద్యుత్ శాఖ దగ్గరికి. మేము అంచనాలు వేసినాం. ఇవాళ మార్కెట్లో ఐదు రూపాయలు ఐదు రూపాయల ముప్పై పైసలకు మాకు విద్యుత్ ఒప్ప ఒప్పందాలు జరుగుతున్నాయి, విద్యుత్ దొరుకుతుంది అధ్యక్ష. వాళ్ళు ఈరోజు పని ప్రారంభిస్తే ఒక ఆరు సంవత్సరం